గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో జగన్ రెడ్డి వెనుకబడిన ప్రకాశం జిల్లాకు చేసిందేమీ లేదు. వెలుగొండ ప్రాజెక్టుతో పశ్చిమ ప్రకాశాన్ని సస్యశ్యామలం చేయాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశయం. ఎన్నికల్లో ఇచ్చిన అన్ని హామీలు అమలు చేస్తున్నాం. అన్ని ప్రాంతాల అభివృద్ధి, అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా కూటమిపాలన. మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయస్వామి. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి స్వామి వెలుగొండ ప్రాజెక్టు సస్యశ్యామలం మరియు మార్కాపురం జిల్లా చేయాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశయమని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయస్వామి అన్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలంలోని గడిగోట గ్రామంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయస్వామి పాల్గొన్నారు. గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డితో కలిసి గిద్దలూరు మండలం గడికోట గ్రామంలో ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు.
వాటన్నింటినీ కూడా ఎమ్మెల్యే గారు మంజూరు చేస్తారని కూడా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంటికి ఎస్సీలకి, బీసీలకు 3 లక్షలు, ఎస్టీలకి 2-3 లక్షల 25,000, మిగిలిన వాళ్ళకి 2 లక్షలకు ఇల్లు ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాను. ఈరోజు చూస్తుంటే గిద్దలూరులో 7గురికి డబ్బులు వచ్చాయని అంటున్నారు తల్లికి వందనం. ఇక్కడ చూస్తుంటే చాలామంది ఇంతకుముందు ఒకళ్ళకి ఇచ్చేవాళ్ళంటే మాకు ఇద్దరు పిల్లలకు వచ్చినాయి 26,000, 39,000 వచ్చినాయి, అలా 52,000 వచ్చినాయి కూడా చెప్తా ఉన్నారు. వాళ్ళ కళ్ళల్లో ఆనందం, ఈ ప్రభుత్వం కొనసాగాలన్నటువంటి సంకల్పం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు చెప్తున్నారు వెలుగొండ ప్రాజెక్ట్ పూర్తి కాకుండానే ఆయన జాతికి అంకితం అన్నాడు. మొన్నేమో వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ జడ్పీటీసీలు అడుగుతారు, ఎప్పుడు పూర్తి చేస్తారు వెలుగొండ, నిధులు ఎప్పుడు ఇస్తారు అడుగుతున్నారు. అంటే వాళ్ళు ఈ ప్రాజెక్టుని పూర్తి కాకుండానే వాళ్ళు ఓపెన్ చేసినట్టు అంగీకరించారు. ఈ ప్రాజెక్టు మేము పూర్తి చేస్తాం. ఈ ప్రాంత ప్రజలకు మంచినీళ్ళు ఇవ్వడం కోసం 1290 కోట్ల రూపాయలతోటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మన మార్కాపురంలో శంకుస్థాపన చేశారు. అదేవిధంగా మార్కాపురం జిల్లా ఈ ప్రాంత ప్రజల యొక్క కోరికని తప్పకుండా మేము తీరుస్తామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ చేసే ప్రభుత్వానికి మేము ఆశీస్సులు ఉండాలి. ఈ అభివృద్ధి కోసం కంటిన్యూస్గా ఉండే గవర్నమెంట్ 2029లో కూడా మళ్ళా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాన్ని గెలిపించమని కోరుతా ఉన్నాను. ఎడవల్లిలో కూడా లెదర్ ఇండస్ట్రీని 5 కోట్లతో ప్రారంభించాం, పనులు పూర్తవుతున్నాయి. ఇది ఈ ప్రాంతాల్లో మాకున్నటువంటి చిత్తశుద్ధి. బేస్తవారిపేట ఒంగోలు లైన్ 4 లైన్లుగా చేయబోతున్నాం. అదేవిధంగా నంద్యాల గిద్దలూరు రైలు కూడా మేము ప్రతిపాదన సిద్ధం చేస్తున్నాం. ఇవన్నీ కూడా మా ప్రభుత్వం పూర్తి చేస్తుందని మేము తెలియజేస్తున్నాం.